నమస్తే. కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి అభ్యర్థి రాహుల్ గాంధీ మళ్ళీ అలసిపోయి విదేశీ యాత్రకు బయలుదేరాడు. చేరుకున్నాడు ఆల్రెడీ విదేశీ యాత్రలో. ఆయన ఈసారి పోయింది అంటే ఈయన చాలా ఎక్కువ సార్లు పోయే ఒక దేశానికి పోయిండు. ఆ దేశము, ఆ దేశంలో ఉండే ఒక మహిళ పేరు కొంత వివాదాస్పదం, అది కన్ఫామ్ కాలేదు. కానీ ఆ దేశంలో ఎందుకు వెళ్తాడు, ఆ మహిళతో ఇతనుకున్న సంబంధం ఏంది? ఆ మహిళ పేరు వెరోనిక్ కార్పోలి. మీరు సెర్చ్ చేసుకోవచ్చు. వెరోనిక్ కార్పోలి అనే మహిళతో రాహుల్కి ఉన్న సంబంధం ఏంది అన్న విషయం ఒక చర్చనీయాంశమైన విషయం. ఆ దేశం కొలంబియా. దక్షిణ అమెరికా దేశమైన కొలంబియా కొలంబియాలో ఒక చిన్న నగరం మెడెలిక్ నగరం. మెడెలిక్ నగరంలో ఒక ప్రైవేట్ యూనివర్సిటీలో ప్రసంగం కోసం రాహుల్ గాంధీ వెళ్ళినట్టుగా సమాచారం మీడియాలో వచ్చింది. అసలు కొలంబియా తోటి మనకు పెద్దగా రాజకీయ సంబంధాలే లేవు. చాలా చిన్న దేశం అది. మనకు వాణిజ్యపరంగా కూడా పెద్దగా ఏం కొలంబియా తోటి లేదు, ఉంది కొన్ని విషయాలు అంతేగాని రాజకీయంగా కొలంబియా తోటి మనకు పెద్దగా ఏం సంబంధాలు లేవు, అంత అవసరం కూడా లేదు. మరి అటువంటి దేశంలో ఒక చిన్న ప్రైవేట్ యూనివర్సిటీలో ఈయన గారు ప్రసంగించే అంశం ఏముంటుంది దాంట్లో? అది ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అంట. ఆ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఏ సైంటిస్ట్ ఏం చెప్తాడు నాకు అర్థమవుతలేదు అసలు. ఇది ఈయన ఇక్కడనేమో ఆలు ఇట్లుంచి చేస్తే అట్లుంచి గోల్డ్ వస్తుంది అంటాడు, ఇదేదో మాట్లాడతాడు. ఇక్కడ మనోళ్ళే నవ్వుతున్నారు ఆయన ఉపన్యాసాలు విని. మరి కొలంబియాలో మెడ్లిక్ సిటీలో ఒక ప్రైవేటు ఇంజనీరింగ్ యూనివర్సిటీలో ఈయన ఏం మాట్లాడుతున్నాడు? పోనీ ఆ విద్యార్థులకు ఈయన ఇప్పుడు ఈయన ఏం మాట్లాడిండనంటే భారత్, ఇంక ఈయన ప్రతిసారి చెప్పేది అదే, విదేశాలకు పోవాలి, భారత్ని తిట్టాలి, భారతీయ వ్యవస్థని తిట్టాలి, ఆర్ఎస్ఎస్ని తిట్టాలి. ఆర్ఎస్ఎస్ మీద స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆర్ఎస్ఎస్ శాఖకు వెళ్ళిన వాళ్ళు గాంధీని అర్థం చేసుకోలేరు అని. ఓ నువ్వు బాగా అర్థం చేసుకున్నావు, నువ్వు నీ కుటుంబం బాగా అర్థం చేసుకున్నది చేసుకొనే ఆయన బాటలనే నడుచుకుంటా ఆయనలాగానే అహింస అంటారు. కానీ అహింసకు ఆయనకి ఏం సంబంధం లేదు. ఆయన చేసిన హింస అంత ఇంత కాదు, ఆయన ద్వారా జయించిన హింస, జరిగిన హింస, సత్యం, సత్యానికి ఆయనకి ఏం సంబంధమే లేదు. ఆయన ఆయన జీవితం చరిత్రనే అన్ని ప్రశ్నలతో కూడుకున్న జీవితం.
అటువంటి ఆయన పేరు మీ పేరున పెట్టుకొని, తాత పేరు ముత్తాతల పేర్లు మార్చుకున్న మీరు ఈరోజు ఆయన పేరు మీద ఆర్ఎస్ఎస్ను విమర్శించడం అనేది, అయితే ఇక్కడ ఈ మెడలిక్ నగరంలో ఈయన గారు మరి ఇంకా ఇప్పుడు అక్కడ ఎన్ని రోజులు ఉంటుండు, అసలు అక్కడ ఎవరిని కలుస్తున్నాడు, ఇదంతా కూడా మరి రాబోయే రోజుల్లో తెలుస్తుంది. అసలు ఈయన విదేశీ పర్యటనలో, ఇప్పుడు ఈయన విదేశీ పర్యటనకు పోయిండు కదా, వచ్చి రాగానే ఏదో ఒక కొత్తది ఒక స్టేట్మెంట్ కానీ ఒక ఆరోపణ కానీ దేశంలో కొంత అలజడి సృష్టించే విధంగా మాట్లాడడం జరుగుతుంది. అంటే ఈ ఐడియాస్ అక్కడ తీసుకొని వస్తున్నాడు ఇతను, విదేశాల్లో ఎవరో ఇతనికి ఆ ఐడియాస్ ఇస్తున్నాడు. మరి ఇంకేమైనా ఇతనికి ఫండింగ్ కూడా వస్తుందా మరి విదేశాల నుంచి? నిజంగా ఇతనిపై భారత ప్రభుత్వం కూడా సీరియస్గా ఇతన్ని అసలు నిగ్గు తేల్చాలి. ఇతని విదేశీ పర్యటనలు, ఇతను కొన్ని సెలెక్టివ్గా తరచూ వెళ్ళే ఈ దేశాలలో అతడు ఇతడు ఎవరి ఎవరిని కలుస్తున్నాడు అన్న విషయం, ముఖ్యంగా కొలంబియా విషయంలో. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.